Mahabubnagar parliament spokesperson Balavardhan Goud Jadcherla. రేపు జరగబోయే ఎలక్షన్లో మహబూబ్నగర్ పార్లమెంట్ నుంచి డీకే అరుణమ్మ గారు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు బీజేపీ తరఫు నుంచి. మరి గతంలో కూడా లక్ష మెజార్టీతోన ఓడిపోయిన మేము ఈసారి అదే లక్ష మెజార్టీతోన మహబూబ్నగర్ జిల్లా నుంచి మహబూబ్నగర్ ఎంపీగా డీకే అరుణమ్మ గారు బీజేపీ పార్టీ తరఫున గెలవబోతా ఉన్నారు.
గ్రామాలలో కార్యకర్తల బలం ఎలా ఉంది?
గతంలో పోల్చుకుంటే ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ బెటరు. గతంలో కార్యకర్తలు అంటే బీజేపీ పార్టీ తక్కువ ఉంది కాబట్టి ఇక్కడ తెలంగాణలో మా చర్చలు కావచ్చు, కొంత ఎక్కడైనా కావచ్చు, బీజేపీ లీడర్లు కొంచెం వీక్గా ఉన్నారు. ఇప్పుడు అందరు కూడా స్టాండర్డ్ అయినారు. హండ్రెడ్ పర్సెంట్గా కార్యకర్తలతోనే పనిచేపిస్తూ ఉన్నాము. బూత్ ఏజెంట్లు మంచిగా ఉన్నారు. బూత్ ఏజెంట్ల ద్వారా, శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ ద్వారా మంచిగా ప్రచారం జరుగుతుంది. ఆ ప్రచారము అరుణమ్మ మేడం గారికి గెలుపుకు హండ్రెడ్ పర్సెంట్ దోహదపడతా ఉన్నారు.
బీజేపీ అంటే ఓన్లీ ఒక వర్గానికి మాత్రమే తీసుకొని ఆ విధంగా లాభం చేకూరుస్తుందని అంటున్నారు. మీరు అన్ని వర్గాలను కలుపుకునే సూచన ఉందా?
మేము అన్ని వర్గాలు సమానమే, మాకు అందరూ ఓటు కావాలని చెప్పి మోడీ గారి ఉద్దేశము. ఒక వర్గాన్ని ఒక వర్గాన్ని వేరు చేయడం అనేది గతంలో కాంగ్రెస్ ప్రభుత్వమే వేరు చేసింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశ స్వతంత్రం వచ్చినప్పుడే హిందువులు ఒక దిక్కు, ముస్లింలు ఒక దిక్కు అని చెప్పి తీసింది కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ కాదు. బీజేపీ పార్టీ ఆ రోజు లేదు. కానీ మేమందరం కూడా నరేంద్ర మోడీ గారు కూడా అందరూ సమానం అని చెప్పి మరి త్రిబుల్ తలాక్ను కూడా తీసేయడం జరిగింది. అందరికీ ఒకటే చట్టం, అందరికీ ఒకటే న్యాయం ఉండాలని చెప్పి నరేంద్ర మోడీ గారి ఆశయం. భారతదేశంలో ఒకే చట్టం, ఒకే న్యాయం, ఒకే మతం అనుకుంటా సెక్యులర్ కాబట్టి ఎస్సీ ఎస్టీలు బీసీలు అందరు మైనార్టీలు కూడా అందరూ బాగుండాలి. వివిధ అన్య మతస్థులు ఎవరైనా సరే అందరూ మంచిగా ఉండాలని కోరుకున్న మొట్టమొదటి వ్యక్తి భారతదేశంలో నరేంద్ర మోడీ గారు.
ప్రచారం ఎలా చేస్తున్నారు?
మేము ప్రతి ఒక్కరం కూడా తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు మా జడ్చర్ల నియోజకవర్గానికి వస్తే మాతాన పోయినసారి కన్నా పోయినసారి నలభై ఐదు వేల ఓట్లు బీజేపీ పార్టీకి వచ్చినాయి. ఈసారి లక్ష ఓట్ల చిల్లర తెస్తాము, మెజార్టీ కాదు, మా దగ్గర లక్ష ఓట్ల చిల్లర దాటిస్తాము. కాంగ్రెస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీకి ధీటుగా మేము వారికన్నా డబుల్ ఓట్లు తెచ్చుకొని డీకే అరుణమ్మ గారికి మా జడ్చర్ల కాన్స్టిట్యున్సీ నుంచి లక్ష ఓట్ల చిల్లర ఆమెకి ఇవ్వడానికి మేము మా జడ్చర్ల కార్యకర్తలు బీజేపీ వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారు.
కొంతమంది ప్రజలు ఏమంటున్నారంటే, కాంగ్రెస్ వాళ్ళైనా సరే మిగతా వాళ్ళైనా సరే, మా యొక్క సంక్షేమ పథకాలు మా నుంచి వచ్చిన డబ్బులు పన్నుల రూపంలో వచ్చిన పైసలని వాళ్ళు సంక్షేమ పథకాల రూపంగా ఉపయోగించుకొని వాళ్ళు అభివృద్ధి చేస్తున్నారు తప్ప వేరేది లేదంటున్నారు.
ఇప్పుడు ఎవరి సంక్షేమ పథకాలు కేంద్రంకి వచ్చిన సంక్షేమ పథకాలు ఉంటాయి. ఎవరు ఉపయోగించుకుని ఇంతకుముందు గతంలో టీఆర్ఎస్ ఉపయోగించుకున్నారు. టీఆర్ఎస్ వాళ్ళు చెప్పలే. మేము ఏమో చెప్తున్నాము, ఇప్పుడు గ్రామాల్లో కట్టిన రైతు వేదికలు కానీ, శ్మశాన వాటికలు కానీ, అలాగే బాత్రూమ్లు కానీ, ఇప్పుడు ఇచ్చే బియ్యము మేమే ఫ్రీగా ఇస్తాం. కానీ గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పకుండా చేసింది. బీజేపీ ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని ఎక్కడ కూడా హైలైట్ చేయకుండా వాళ్ళు మేమే మేమే అని చెప్పి చేసుకున్నారు. ఎందుకు ఇప్పుడు ఇచ్చే పింఛన్లు కూడా కేంద్ర ప్రభుత్వం ఉన్నాయి, ఇప్పుడు ఇచ్చే డబుల్ బెడ్రూమ్లు ఇళ్ళు కూడా కూడా కేంద్ర ప్రభుత్వం పైసలు ఉన్నాయి. లేదని చెప్పు అని చెప్పి ఎవరు కేసీఆర్ అని చెప్పి, ఇప్పుడు రేవంత్ రెడ్డిని చెప్పు అని చెప్పి లేదని చెప్పి, కానీ వీళ్ళంతా కేంద్ర డబ్బుని దాపెట్టి మభ్యపెట్టి జనాన్ని మోసం చేసిన రెండు ప్రభుత్వాలు. మరి ఈ మధ్యకాలంలో రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్లో ఒక మీటింగ్లో నరేంద్ర మోడీ గారు తెలంగాణకు వచ్చేసినప్పుడు ఆయన పోయి మీరు పెద్దలలాగా వ్యవహరించాలి, మేము తెలంగాణలో ఓటర్ని ఒప్పుకుంటున్నాము కాబట్టి రాబో కాలంలో గుజరాత్ మోడల్ చేయాలి, మీరు సహసహకారాలు మాకు అందియాలి, మేము మంచిగానే ఉంటాం మీతో అని చెప్పి ఆయన ఓటమినే ఒప్పుకున్నాడు. ఆయన
జడ్చర్లలో కార్యకర్తలను మీరు ఏ విధంగా కలుపుకొని పోతున్నారు పార్టీ విజయం కొరకు?
మేము కార్యకర్తలు ప్రతి ఒక్క కార్యకర్తని అన్నతమ్ములాగానే అందరిని కలుపుకొని అందరం సమానమే, అందరం కార్యకర్తలేము, అందరం కూడా ప్రతి ఒక్క బూత్లో నాలుగు వందల ఓట్లు త్రీ సెవెంటీ మూడు వందల డెబ్బై దాటియాలి, నాలుగు వందల ఓట్లు తేవాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కార్యకర్తలని మీరు బూత్లో ఎవరున్నా సరే, నేనైనా సరే నా ఊరు బూత్లో నేను నాలుగు వందల ఓట్లు తేవాలి, ఎక్కడ పెద్ద లీడర్ అయినా సరే వారు బూత్లో వాళ్ళు పనిచేసి మూడు వందల డెబ్బై నుంచి నాలుగు వందల ఓట్లు తీసుకొని రావాలి. త్రీ సెవెంటీ ఫోర్ హండ్రెడ్ అంటే మూడు వందల డెబ్బై నుంచి నాలుగు వందల సీట్లు రావాలి, మూడు వందల డెబ్బై నుంచి నాలుగు వందల ఓట్లు రావాలనే లక్ష్యంతోన మేము ఈ యొక్క బీజేపీ పార్టీలో అందరూ కూడా జడ్చర్ల కాన్స్టిట్యూన్సీతో పాటు అన్ని రాష్ట్రాలు కావచ్చు, అది తెలంగాణలో కావచ్చు, ప్రతి ఒక్క బూత్లో అందరూ కూడా మూడు వందల డెబ్బై నుంచి నాలుగు వందల ఓట్లు తీసుకొచ్చడానికి ప్రయత్నం చేసి బీజేపీ పార్టీని ఇక్కడ డీకేఆర్ రామ గారిని గెలిపించడానికి మేము అందరం కూడా శాయశక్తులా కృషి చేస్తా ఉన్నాం.